Emmanuel గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరమే లేదు. అయితే బిగ్ బాస్ ట్రోఫీ గెలవకపోయినా జనం హృదయాలను గెలుచుకున్నాడు ఇమాన్యుయల్.
జనం
జనం హృదయాలతో పాటు ఒక డాక్టర్ పాప హృదయాన్ని కూడా గుల్లగొట్టాడు ఇమాన్యుయల్.
హౌస్
హౌస్ లో ఉన్నప్పుడు ఆమె కోసమే పరితపించిపోయిన ఇమాన్యుయల్ తొలిసారిగా ఆ అమ్మాయిని పరిచయం చేస్తూ ఇద్దరూ కలిసి దిగిన ఫోటోని షేర్ చేశాడు.
తొలి
తన కోసం తన కెరియర్ ని త్యాగం చేసిన కాబోయే భార్య గురించి ఇమాన్యుయల్ ఏమన్నాడంటే, thank you waste అమ్మా, నా లైఫ్ లోకి వచ్చినందుకు, నన్ను ఇంత బాగా అర్థం చేసుకున్నందుకు. నాకు తెలుసు నిన్ను నేను చాలా హర్ట్ చేశాను, కానీ ఈ కొత్త ఏడాది నుండి మనం ఇంకా స్ట్రాంగ్ గా ఉండి లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇప్పటి నుండి నిన్ను నేను ఏ కష్టం రాకుండా చూసుకుంటానని ప్రామిస్ చేస్తున్నా. నేను అడగకుండానే దేవుడు నాకు ఇచ్చిన అతిపెద్ద బహుమతి నువ్వే, నిన్నెవరూ రీప్లేస్ చేయలేరు. నా లైఫ్ లో ఎంతో సపోర్ట్ చేస్తున్న నా స్ట్రాంగెస్ట్ సిస్టమ్ నువ్వు. Thank you so much.
Me unconditional love and support కి thank you so much Bujji fellow.
Love you so much. Happy new year waste అమ్మా, నా ప్రపంచం నువ్వే అంటూ కొత్త ఏడాదిలో కాబోయే భార్యతో ఉన్న ఫోటోని షేర్ చేస్తూ ఆమెపై ఉన్న ఎన్నలేని ప్రేమని ఈ పోస్ట్ ద్వారా షేర్ చేశాడు ఇమాన్యుయల్.